Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవగురువైన బృహస్పతి వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా గురువు మిథున సంక్రమణం ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, గురువు మిథున సంక్రమణం అనేది ఏ రాశులకి ఎలాంటి మూర్తిత్వాన్ని కలిగింపజేస్తుందో, సంచారాన్ని బట్టి మూర్తిత్వాన్ని బట్టి గురువు మిథున సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఐదో తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి దేవగురువైన బృహస్పతి కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రించి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు వెనక్కి వస్తున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి కర్కాటక రాశిలో ఉన్న గురువు వక్రించి అంటే రివర్స్లో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించిన గురువు మిథున రాశిలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు ఉంటాడు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మిథునంలో ఉన్న గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు వక్రించి మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తాడు. జ్యోతిష శాస్త్ర గ్రంథాలలో ఏం చెప్పారంటే, జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గురువు ఉన్నట్లయితే అలాంటి గురువు అదృష్టాన్ని కలిగింపజేస్తాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మిగిలిన స్థానాలలో గురువు ఉన్నట్లయితే అటువంటి గురువు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తాడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో గోచారము అని ఉంటుంది. ఈ గోచారం ఏం చెప్తుందంటే, జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రాశుల్లో గురువు ఉన్నట్లయితే అలాంటి గురువు విశేషమైనటువంటి అదృష్టాన్ని కలిగింపజేస్తాడు అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పారు.
అలాగే గురుగ్రహము సంచారం మారినప్పుడు గురువుకి ప్రత్యేకమైనటువంటి మూర్తిత్వం తీసుకోమని కూడా జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. మూర్తిత్వము అంటే అర్థం ఏంటంటే ఏ గ్రహమైనా సరే ప్రధాన గ్రహాలు అంటే రాహువు, కేతువు, గురువు, శని, ఈ నాలుగు ప్రధాన గ్రహాలు, దీర్ఘకాల సంచారం చేసే గ్రహాలు. ఈ దీర్ఘకాల సంచారం చేసే గ్రహాలు ఎప్పుడైనా మారినప్పుడు ఆ గ్రహాలకు మూర్తిత్వాన్ని కూడా తీసుకోమని చెప్పి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ మూర్తిత్వం నాలుగు రకాలుగా చెప్పారు. సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని నాలుగు రకాలైన మూర్తిత్వాలు చెప్పారు. గ్రహము ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి వచ్చినప్పుడు గ్రహానికి మూర్తిత్వం అనేది ఎలా నిర్ణయించాలో జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. గ్రహానికి మూర్తిత్వాన్ని ఎలా నిర్ణయించాలంటే రాహువు కానీ, కేతువు కానీ, గురువు కానీ, శని కానీ ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు ఆ మారుతున్న సమయంలో చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. జన్మరాశి నుంచి చంద్రుడున్న రాశిని లెక్క పెట్టుకుంటే వచ్చే అంకె అనేది మూర్తిత్వాన్ని తెలియజేస్తుంది. కాబట్టి డిసెంబర్ ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రించి మారిన సమయంలో చంద్రుడు ఎక్కడున్నాడంటే వృషభ రాశిలో ఉన్నాడు. అంటే గురువేమో కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. సరిగ్గా అదే టైంలో నవగ్రహాల్లో చంద్రుడు ఎక్కడున్నాడు? వృషభ రాశిలో ఉన్నాడు. మనకు మూర్తిత్వం కావాలంటే ఏం చూసుకోవాలి? చంద్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి. చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు. దాన్ని బట్టి మూర్తిత్వం అనేది చూడాలి. ఒక్కొక్క రాశిని తీసుకోవాలి. ఇప్పుడు మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో ఆ రాశి ఎన్నో రాశి అయిందో చూసుకోవాలి. చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి మేషరాశి తర్వాత వృషభ రాశి వచ్చింది. అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు రెండో స్థానంలో చంద్రుడు ఉన్నాడు. మేషరాశికి చంద్రరాశి రెండో రాశి అయ్యింది. అలా వృషభ రాశికి చంద్రరాశి ఒకటి అయ్యింది. మిథున రాశికి పన్నెండు, కర్కాటక రాశికి పదకొండు, సింహరాశికి పది, కన్యారాశికి తొమ్మిది, తులారాశికి ఎనిమిది, వృశ్చిక రాశికి ఏడు, ధనుస్సు రాశికి ఆరు, మకర రాశికి ఐదు, కుంభరాశికి నాలుగు, మీనరాశికి మూడు. ఇలా నెంబరు చంద్రరాశికి వచ్చింది. చంద్రరాశి అంటే చంద్రుడున్న రాశి అని అర్థం. దీన్ని బట్టి మూర్తిత్వాన్ని నిర్ణయించాలి. ఏ గ్రహమైనా సరే సువర్ణమూర్తిగా ఉండాలంటే ఒకటి, ఆరు, పదకొండు ఇవి రావాలి. రజతమూర్తిగా ఉండాలంటే రెండు, ఐదు, తొమ్మిది రావాలి. తామ్రమూర్తిగా ఉండాలంటే మూడు, ఏడు, పది రావాలి. లోహమూర్తిగా ఉండాలంటే నాలుగు, ఎనిమిది, పన్నెండు రావాలి. దాన్ని బట్టి మూర్తిత్వం అనేది నిర్ణయిస్తారు. అంటే ఈ దీర్ఘకాల సంచార గ్రహం గురువు మారినప్పుడు కేవలం సంచారం మాత్రమే కాదు, గురువుకు వచ్చినటువంటి మూర్తిత్వం బట్టి కూడా ఫలితం ఉంటుంది. ఆ మూర్తిత్వం ఎలా తెలుస్తుంది అంటే మీ జన్మరాశి నుంచి చంద్రరాశి ఎన్నో రాసో లెక్క పెట్టుకోవాలి. అంటే చంద్రుడు గురువు మారేటప్పుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశిని లెక్క పెట్టుకోవాలి. అలా లెక్క పెట్టుకున్నప్పుడు వచ్చేటటువంటి నెంబర్ను బట్టి ఆ రాశికి సువర్ణమూర్తిత్వం వచ్చిందా, రజతమూర్తిత్వం వచ్చిందా, లోహమూర్తిత్వం వచ్చిందా, తామ్రమూర్తిత్వం వచ్చిందా అని తెలుస్తుంది. ఇప్పుడు పన్నెండు రాసుల్లో సువర్ణమూర్తిత్వం ఉన్నటువంటి రాసులు ఏంటంటే ఒకటి, ఆరు, పదకొండు నెంబర్స్ వచ్చిన రాసులు. ఆ రాసులు ఏంటంటే వృషభ రాశికి ఒకటి వచ్చింది, ధనుస్సు రాశికి ఆరు వచ్చింది, కర్కాటక రాశికి పదకొండు వచ్చింది. కాబట్టి వృషభ రాశి, ధనుస్సు రాశి, కర్కాటక రాశి ఈ మూడు రాశులకి గురువుకి సువర్ణమూర్తిత్వం వచ్చింది. ఆ తర్వాత రజతమూర్తిత్వం. రజతమూర్తిత్వం అంటే ఏంటంటే రజతమూర్తిత్వానికి రెండు, ఐదు, తొమ్మిది అనే నెంబర్స్ రావాలి. ఇప్పుడు పన్నెండు రాసుల్లో మేషరాశికి రెండు అనే నెంబర్ వచ్చింది. ఆ తర్వాత మకర రాశికి ఐదు అనే నెంబర్ వచ్చింది. తర్వాత కన్యా రాశికి తొమ్మిది అనే నెంబర్ వచ్చింది. కాబట్టి మేషరాశి, మకర రాశి, కన్యా రాశి ఈ మూడు రాశులు కూడా గురువు రజతమూర్తి అవుతాడు. ఆ తర్వాత మూడోది తామ్రమూర్తి. తామ్రమూర్తికి ఏ నెంబర్లు తీసుకోవాలంటే మూడు, ఏడు, పది నెంబర్స్ తీసుకోవాలి. ఇప్పుడు ద్వాదశ రాశులలో మీనరాశికి మూడు నెంబర్ వచ్చింది. అలాగే వృశ్చిక రాశికి ఏడు నెంబర్ వచ్చింది. సింహరాశికి పదో నెంబర్ వచ్చింది. కాబట్టి మీనరాశి, వృశ్చిక రాశి, సింహరాశి ఈ మూడు రాశులకి కూడా గురువు సంచారం అనేది తామ్రమూర్తిత్వాన్ని ఇచ్చింది. ఇక చివరగా లోహమూర్తిత్వం అంటే నాలుగు, ఎనిమిది, పన్నెండు నెంబర్స్ తీసుకోవాలి. ఈ నెంబర్స్ ఏ రాశులకు వచ్చినాయి అంటే కుంభరాశికి నాలుగు నెంబరు, అలాగే తులారాశికి ఎనిమిది నెంబరు, మిథున రాశికి పన్నెండు నెంబరు వచ్చింది. కాబట్టి కుంభరాశి, తులారాశి, మిథున రాశి ఈ మూడు రాశులకి గురువుకి లోహమూర్తిత్వం వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా గ్రహం మారింది అంటే కేవలం సంచారం మాత్రమే కాకుండా సువర్ణమూర్తి, రజతమూర్తి, లోహమూర్తి, తామ్రమూర్తి ఏ మూర్తిత్వం ఆ గ్రహానికి వచ్చిందో తీసుకోవాలి. సువర్ణమూర్తి, రజతమూర్తి ఈ రెండు మూర్తిత్వాలు వస్తే ఆ గ్రహం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. తామ్రమూర్తి, లోహమూర్తిత్వం వస్తే ఆ గ్రహం చెడు ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ మూర్తిత్వం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ మూర్తిత్వం ఎలా తీసుకోవాలంటే గ్రహము మారినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. మన జన్మ రాశి నుంచి చంద్రుడున్న రాశిని లెక్క పెట్టుకోవాలి. ఆ నెంబర్ అనేదే సువర్ణమూర్త, రజతమూర్త, లోహమూర్త, తామ్రమూర్త అనే విషయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు ద్వాదశ రాశులకి సంచారం బట్టి, అంటే జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అనే సంచారం బట్టి సువర్ణమూర్తి, రజతమూర్తి, లోహమూర్తి, తామ్రమూర్తిని బట్టి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో పూర్తిగా తెలుసుకుందాం. తదుపరి Makara Rashi. Makara Rashi వాళ్ళకి గురువు సంచారంలో మార్పు వల్ల వచ్చే ఫలితాలు పరిశీలిస్తే Makara Rashi నుంచి లెక్క పెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి ఆరో రాశి అవుతుంది. అంటే Makara Rashi వాళ్ళకి గురువు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీన్ని షష్ఠ స్థాన సంచారం అంటారు. గురువుకి ఆరో సంచారం యోగించదు అని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆరో సంచారం వ్యతిరేక ఫలితాలే ఇస్తుంది. కాబట్టి Makara Rashi వాళ్ళకి గురువు అనే ఆయన వ్యతిరేక ఫలితాలనే కలిగింపజేస్తాడు. కానీ ఇక్కడ Makara Rashi వాళ్ళకి ఒక అనుకూలత ఉంది. అది ఏంటంటే గురువుకు వచ్చినటువంటి మూర్తిత్వము. గురువుకి రజత మూర్తిత్వం వచ్చింది. కాబట్టి సంచారము గురువుది వ్యతిరేకంగా ఉన్న రజతమూర్తిత్వం అనేది యోగిస్తుంది. కాబట్టి ఆరో సంచారం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోయి రజతమూర్తిత్వం వల్ల Makara Rashi వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. మామూలుగా అయితే ఆరో సంచారం వల్ల గురువు Makara Rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే, ఆరో సంచారం వల్ల Makara Rashi వాళ్ళ ఇంట్లో దొంగలు పడి దొంగతనం వల్ల నష్టపోయే సూచనలు ఉన్నాయి. కానీ గురువుకి రజతమూర్తిత్వం రావటం వల్ల మీరు పోగొట్టుకున్న దానికి డబల్ అమౌంట్ రికవరీలో పొందుతారు, లేదా మీరు పోగొట్టుకున్న దానికి డబల్గా మీరు మళ్ళీ సంపాదించుకోగలుగుతారు. ఆరో సంచారం వల్ల విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. అలా పోగొట్టుకోకుండా గురువుకు వచ్చిన రజతమూర్తిత్వం కాపాడుతుంది. లేదా ఒకవేళ మీరు పోగొట్టుకున్న మళ్ళీ రికవరీ అయ్యేది మీకు ఇంకా ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. లేదా మీరు పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు డబల్ సంపాదించుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కూడా మార్పు అనేది జరుగుతుంది. ఉన్న ఉద్యోగం అనేటటువంటిది వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గురువు ఆరో స్థానంలో సంచారం వల్ల ఉన్న ఉద్యోగాన్ని వదిలేస్తారు. కానీ గురువుకు రజతమూర్తిత్వం రావటం వల్ల కొత్త ఉద్యోగం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పాత ఉద్యోగం కంటే ఎక్కువ ఇంక్రిమెంట్తో కొత్త ఉద్యోగం వస్తుంది. పాత ఉద్యోగం కంటే వర్క్ ప్రెషర్ తక్కువగా కొత్త ఉద్యోగంలో ఉంటుంది. కాబట్టి ఉద్యోగం పోగొట్టుకున్న బాధ సడన్గా ఉద్యోగంలో నుంచి మిమ్మల్ని తీసేయటం, ఇలాంటివన్నీ గురువు ఆరో సంచారం వల్ల జరుగుతాయి. కానీ గురువుకు వచ్చిన మూర్తిత్వం, రజత మూర్తిత్వం వల్ల ఏం జరుగుతుంది? కొత్త ఉద్యోగం ఎక్సలెంట్గా వస్తుంది, హై ప్యాకేజ్తో వస్తుంది. అక్కడ మీ గౌరవం ఇంకా ఎక్కువ ఉంటుంది, వర్క్ టెన్షన్ కూడా తక్కువ ఉంటుంది. అలాగే విధి వైపరీత్యం వల్ల అప్పుడప్పుడు అనుకోని కష్టాలు వచ్చినప్పటికీ ఆ కష్టాలే మీకు అదృష్టాలుగా మారిపోతాయి. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా ఏవైనా సమస్యలు వచ్చినప్పటికీ గురువుకు వచ్చినటువంటి రజతమూర్తిత్వం వల్ల ప్రభుత్వ పరంగా వచ్చిన సమస్యల పరిష్కరణ విషయంలో గొప్ప గొప్ప ప్రభుత్వ స్థాయి అధికారులతో పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాల వల్ల మీరు మంచి ప్రయోజనాలు పొందగలుగుతారు. గురువుకు ఆరో స్థాన సంచారం వల్ల ప్రభుత్వ పరంగా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగులతోనే పరిచయాలు పెంచుకొని దాన్ని కూడా మీకు అనుకూలంగా మార్చుకోవటానికి గురువుకు వచ్చిన మూర్తిత్వం సహకరిస్తుంది. అనారోగ్యం వచ్చినప్పటికీ రజత మూర్తిత్వం వల్ల తొందరగా దాని నుంచి బయటపడతారు. సంసార సౌఖ్యం అనేటటువంటిది తగ్గిపోతుంది. గురువు ఆరో స్థానంలో సంచారం వల్ల భార్యాభర్తల మధ్య సంసార సౌఖ్యం తగ్గిపోతుంది. కానీ గురువుకు రజతమూర్తిత్వం వచ్చింది కాబట్టి లైఫ్ పార్ట్నర్ తప్పు తెలుసుకుని ఇంకా సంసార సౌఖ్యం పెరుగుతుంది. అంటే ఒక ఇబ్బంది వస్తుంది, మళ్ళీ దాని నుంచి బయటపడగలుగుతారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. గురువు ఆరో సంచారం వల్ల విపరీతమైన ఎక్స్పెండిచర్ ఉంటుంది. కానీ రజతమూర్తిత్వం వచ్చింది కాబట్టి ఖర్చు కంటే మళ్ళీ రెట్టింపుగా ధనాన్ని సంపాదించగలుగుతారు. కాబట్టి Makara Rashi వాళ్ళకి ఎలా ఉంటుందంటే గురువు ఆరో స్థాన సంచారం పూర్తిగా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉన్న తరుణంలోనే ఆ నెగిటివ్ రిజల్ట్స్కి మించిన పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గురువు రజతమూర్తిత్వం వల్ల పొందగలుగుతారు. కాబట్టి గురువు సంచారంలో మార్పు అనేది Makara Rashi వాళ్ళకి ముందు వ్యతిరేక ఫలితాలు, తర్వాత అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్రపరంగా దేవగురువైన బృహస్పతి వక్రించి మిథున రాశిలోకి ప్రవేశించటం అనేది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. కొన్ని రాశులకి అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. అయితే కేవలం ఈ గురువు సంచారాన్ని బట్టే ఫలితాలనేవి పూర్తిగా ఉంటాయని భావించరాదు. మిగిలిన గ్రహాల సంచారం కూడా ప్రభావాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. అంతేకాకుండా వ్యక్తిగత జాతకం అనేది ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది, జన్మ కుండలి అంటారు. ఆ జన్మ కుండలిలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నట్లయితే, ఆ జన్మ కుండలిలో దశలు అంతర్దశలు మీకు యోగిస్తున్నట్లయితే ఈ గురువు సంచారంలో మార్పు వల్ల వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ అవేవి మీకు కనిపించవు, పూర్తిగా అనుకూల ఫలితాలే ఉంటాయి. ఒకవేళ జన్మ కుండలిలో మీకు అనుకూలత ఉండి గురువు సంచారం కూడా అనుకూలత ఉన్నట్లయితే అప్పుడు అనుకూల ఫలితాలు రెట్టింపు అవుతాయి. కాబట్టి కేవలం గోచార పరంగా గురువు సంచారంలో మార్పును బట్టే పూర్తిగా ఫలితాలు ఉంటాయని ఎవ్వరూ భావించకండి. వ్యక్తిగత జాతకం జన్మ కుండలిలో జాతక చక్రములో గ్రహాల స్థానం బట్టి, దశ అంతర్దశలను బట్టి కూడా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. మిగిలిన గ్రహాల సంచారంలో మార్పును బట్టి కూడా ఫలితం ఉంటుంది. అయితే కేవలం గురువు అనేటటువంటిది మాత్రమే మారటం వల్ల ఈ రకమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఫలితాలలో మూర్తిత్వాన్ని బట్టి, సంచారాన్ని బట్టి ఏ రాసులకైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో వాళ్ళు గురుబలం పెంచుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అప్పుడు వ్యతిరేకత తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ గురువు మీకు అనుకూలంగా ఉన్నా పరిహారాలు చేసుకోండి, మీకు అనుకూలత రెట్టింపు అవుతుంది. గురుబలం అద్భుతంగా పెరగాలంటే ఏ రాశి వాళ్ళైనా సరే ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతిరోజు చిటికెడు పసుపు నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత తడి గంధము నుదుటన బొట్టులాగా ధరించండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు ఈ గురువు సంచారం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు వచ్చే గురువారాలు ఎప్పుడైనా సరే గురువారం పూట వీలైనప్పుడు నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించండి. లేదా ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి వీలైనప్పుడు గురువారం దానం ఇవ్వండి. శనగలు దానం ఇచ్చినా నానబెట్టి ఆవుకు తినిపించినా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అందులోనూ గురుహోర అని ఉంటుంది. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ గురుహోర ఉంటుంది. గురువారం గురుహోర ఈ సమయాల్లో ఉంటుంది. ఆ సమయాల్లో శనగలు దానం ఇచ్చినా నానబెట్టి ఆవుకు తినిపించినా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామికి గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించినా విపరీతంగా గురుబలం పెరుగుతుంది. గురువుకు అధిష్టాన దైవం శివుడు కాబట్టి ఎవరైతే గురువారం ప్రదోష కాలంలో కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేసుకుంటూ ఓం నమో భగవతే రుద్రాయ అని జపించుకుంటారో వాళ్ళకి విపరీతంగా గురుబలం పెరుగుతుంది. గురువు గోచార పరంగా ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే దేవగురువైన బృహస్పతికి సంబంధించి కూడా అద్భుతమైన మంత్రం ఉంది. బృం బృహస్పతయే నమః, చాలా శక్తివంతమైన మంత్రం. కాబట్టి ప్రతిరోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురుబలం తక్కువగా ఉన్న రాశుల వాళ్ళు గురుబలం పెరగటానికి, గురుబలం అనుకూలంగా ఉన్నా ఇంకా రెట్టింపు అవటానికి బృం బృహస్పతయే నమః అని ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ చదువుకుని బయటికి వెళ్ళండి. బృం బృహస్పతయే నమః ఈ మంత్రం చదువుకుని వెళితే విశేషంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు వల్ల జ్యోతిష శాస్త్రపరంగా మీ రాశికి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు వల్ల వచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలంగా మారటానికి, వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.